ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల నీ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి దేవుడు మీతో ఉన్నాడని మీరు మర్చిపోకండి. ప్రియులారా, దేవుని బిడ్డలైన మీ తలల మీదికి ఎటువంటి ఆశీర్వాదములు వచ్చును అని మనము ఆలోచన చేసినట్లయితే, అన్నింటిలో మొదటిది దేవుడు భూమి యొక్క ఉత్తమ ఫలములను మీకు అనుగ్రహిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. సంపూర్ణముగా ఫలించు భూమికి కలిగిన శ్రేష్ఠ పదార్థముల వలన యెహోవా అతని భూమిని దీవించును, పొదలో నుండిన వాని కటాక్షము యోసేపు తల మీదికి వచ్చును. తన సహోదరులలో ప్రఖ్యాతి నొందిన వాణ్ణి నడినెత్తి మీదికి అది వచ్చును అన్న వచనము ప్రకారము ప్రిలారా, ఈ రాత్రి దేవుని కటాక్షమును యోసేపు మీదికి వచ్చినట్లుగానే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ మీదికి దిగి వస్తుంది. అవును, దేవుడు మోషేకు ప్రత్యక్షమై నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని అతనితో చెప్పెను అని పరిశుద్ధ లేఖన భాగములలో చెప్పబడిన ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనతో కూడా సర్వశక్తిమంతుడైన దేవుడు ఎల్లప్పుడూ ఉన్నాడని మర్చిపోకండి. ఆయన కటాక్షము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ తలల మీదికి ఆశీర్వాదకరముగా దిగి వస్తుంది. ప్రియులారా, దయగల ప్రభు మీ మీదకు వస్తాడు మరియు మీరు ఈ రాత్రి ఏది అడిగినా మీకు ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. రెండవది, ఈ రాత్రి మిమ్మల్ని చుట్టుముట్టే మీకు వ్యతిరేకముగా అన్యాయముగా క్రియలు చేసి మరియు మాట్లాడే దుర్మార్గుల సమక్షములో దేవుని ఆత్మ మీపై కుమ్మరిస్తాడు. మరియు నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుతువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆశీర్వాదము ఈ రాత్రి మీ మీదికి పొంగి పొర్లి వచ్చినప్పుడు దేవుని ఆశీర్వాదం మీ జీవితంలోని మీకు విరోధముగా లేచు దుర్మార్గుల శాపాలను మరియు వారి యొక్క వ్యతిరేక క్రియలను నాశనము చేస్తుంది. దేవుడు మీ తలపై ఆశీర్వాదాలను కురిపిస్తాడు. ప్రియులారా, దేవుని అభిషేక తైలము అనేడు కిరీటముగా అతని మీద ఉండును గనక అతడు పరిశుద్ధ మందిరమును విడిచి వెళ్ళరాదు, తన దేవుని పరిశుద్ధ మందిరమును అపవిత్రపరచరాదు. నేను యెహోవాను అన్న వచనము ప్రకారము అతడు శవము దగ్గరకు వెళ్ళి అతడు దేవుని పరిశుద్ధ మందిరాన్ని అపవిత్రము చేయకూడదు. ఎందుకంటే అతడు దేవుని అభిషేక నూనెతో పవిత్రపరచబడ్డాడు. నేను యెహోవాను అని తెలియజేస్తున్నాడు. దేవుడు మీ తలపై ఉంచే అభిషేక నూనె మిమ్మల్ని కిరీటము ధరింపజేయటం మాత్రమే కాకుండా ఈ రాత్రి మిమ్మల్ని అధికారులనుగా చేస్తుంది. ప్రియులారా, మూడవదిగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు అనుభవించిన అనుభవిస్తున్న అవమానాలు అన్నింటికి దేవుడు ఈ రాత్రి మీ తలపై ఘనత, ఖ్యాతి అనే కిరీటమును ధరింపజేస్తాడు. ఆయన ఇలా సెలవిచ్చిన్నాడు, ఆ కాలమున నిన్ను హింసపెట్టు వారందరినీ నేను శిక్షింతును, కుంటుచు నడుచు వారిని నేను రక్షింతును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును. ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్ల నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగజేసెదను అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పినట్లుగానే పరిశుద్ధ లేఖన భాగము మనము గమనించినట్లయితే హన్నాకు పిల్లలు లేనందున ఆమె తన జీవితంలో అవమానముతో చాలా బాధపడినట్లుగా మనము గమనించగలము. తనకు పిల్లలు లేరని భయపడి ఆమె భర్త తన భార్య పట్ల ఒక ప్రత్యేక శ్రద్ధను చూపించాడు. కానీ యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసికించుటకై ఆమెకు కోపము పుట్టించుచూ వచ్చెను. ఎల్కనా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచునుండగా హన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా అది ఆమెకు కోపము పుట్టించెను గనక ఆమె భోజనము చేయక ఏడ్చుచు వచ్చెను. కాని హన్నా కన్నీళ్లతో తగ్గించబడుట చేత ఆమె కొరత కలిగి ఉండలేదు అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము హన్నా తన హృదయములో ప్రభువునకు మొరపెట్టింది. దేవుడు ఆమె ప్రార్థనలను విన్నాడు. ఆమెకు ఒక కుమారుని అనుగ్రహించి ఆమెను ఆశీర్వదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆమెకు ఒక సాధారణమైన బిడ్డగా మాత్రమే ఇవ్వలేదు, కానీ ఆమె బిడ్డను ప్రజలకు ప్రవక్తగా చేసిండు. దేవుడు తన అవమానము పొందిన అదే స్థలములోనే ఆమె ఘనత పొందేటట్లుగా ఆశీర్వదించాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీకోసము కూడా ఈలాగుననే జరిగిస్తాడు. దేవుడు తన తల మీదకి తీసుకొని వచ్చే కిరీటము అనుగ్రహించబోయే ఆశీర్వాదాలు ఇవి. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవునికి కృతజ్ఞతలు తెలియజేయండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీ తల మీదికి దేవుని ఆశీర్వాదములు రావాలంటే మీరు కూడా హన్నావలే దేవుని సన్నిధిలో మిమ్మల్ని మీరు తగ్గించుకొని మీ హృదయమును కుమ్మరించినట్లయితే నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిసిన మీ తలల మీదికి దేవుడు కిరీటమును ఆశీర్వాదములను కుమ్మరించి మిమ్మల్ని ఘనపరుస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, నీవు మా తలపై కిరీటము ధరింపజేస్తావన్న అద్భుతమైన వాగ్దానాన్ని బట్టి నీకు కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. తండ్రి, మేము అవమానము పొందిన అదే స్థలములోనే నీవు మాకు ఖ్యాతిని మంచి పేరును కలిగించినట్లు మాకు ఈ రాత్రి నీ కృపను దయచేయము. అయ్యా, మా తలలపై కిరీటము ధరింపజేసి మా శత్రువుల ఎదుట నీవు మాకు భోజనము సిద్ధపరిచి నూనెతో మా తలను అభిషేకించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మమ్మల్ని రక్తము ద్వారా కడిగి పవిత్రులనుగా చేసి నీతిమంతులకు రావలసిన ఆశీర్వాదములను మా తలల మీద కుమ్మరించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంను జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తం ద్వారా తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన సమస్తమును అనుగ్రహించి వారందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖమును సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎంతోమంది మోసపోయి సరి అయినటువంటి ఉద్యోగాలు లేక నా తండ్రి కష్టపడుచుండగా బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు కావలసిన మంచి ఉద్యోగము దయచేసి ప్రతి బిడ్డ స్థిరపడులాగున ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను, వారి కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను లేవనెత్తి అయ్యా వారి త్రోవలను సరాలము చేసి వారి సమస్తమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని రాత్రి జ్ఞాపకము చేసుకొని మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్నటువంటి ప్రతి పరిస్థితిని మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేశము చుట్టూ మీ కంచె వేసి ప్రతి దాడి నుంచి నీ బిడ్డలను మీరు కాపాడి సంరక్షించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారితో మాట్లాడి వారి మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.